Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ద్రోణాచార్యుల వారు ధృతరాష్ట్రుల వారి వద్దకు వచ్చింది ఒక ప్రదర్శన గురించి అడగడానికి. కౌరవులు ఇంకా పాండవుల శిక్షణ అయిపోయింది. దాంతో వీరు ఏం నేర్చుకున్నారు, ఏ విధంగా నేర్చుకున్నారు అని తెలుసుకోవాలి కదా. దాని గురించి ఒక ప్రదర్శన పెట్టాలి అని అడుగుతారు ద్రోణాచార్యుల వారు. దానికి ఒప్పుకుంటారు ధృతరాష్ట్రుల వారు. అక్కడికి ఎంతో మంది రాజులు వస్తారు. ప్రదర్శన మొదలవుతుంది. మొదటిగా దుర్యోధనుడు ఇంకా భీముడు మల్ల యుద్ధం చేస్తారు. దాని తర్వాత నకులుడు సహదేవుడు కత్తి సాము చేస్తారు. అప్పుడు అర్జునుడు వచ్చి తనకు 60,000 మందితో ఒకటేసారి పోరాడేంత శక్తి ఉంటుంది. తాను అగ్నాస్త్రం, వరుణాస్త్రం, వాయువాస్త్రం, పర్వతాస్త్రం, అంతర్ధాన అస్త్రం ఇలా కొన్ని అస్త్రాలను ప్రయోగించి దాని తర్వాత 5 బాణాలను కదిలే ఇనుప పంది నోట్లోకి, అలాగే 21 బాణాలు ఊగుతున్న ఆవు కొమ్ములోకి వేస్తారు. దాని తర్వాత కర్ణుడు వచ్చి తాను అర్జునుడిని ఓడించగలను అని చెబుతారు. కానీ అప్పుడే కృపాచార్యుల వారు వచ్చి కర్ణుడిది ఏ కులం అని అడగగా తాను సూతపుత్రుడు, ఒక శూద్రుడు అని చెబుతాడు కర్ణుడు. దాంతో శూద్రులు క్షత్రియులు ఎప్పటికీ పోరాడరు అని కృపాచార్యుల వారు చెబుతారు. దాంతో దుర్యోధనుడు వెంటనే అర్జునుడికి హస్తినాపురంలోని అంటే వారు పరిపాలించే రాజ్యంలోని కొంచెం భాగాన్ని ఇస్తారు. ఆ భాగం పేరు అంగ. దాంతో కర్ణుడు అంగరాజు అయిపోతారు. అర్జునుడికి కర్ణుడికి యుద్ధం జరుగుతుంది. ఎవరు గెలిచారో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. అలాగే ఒకసారి భీముడు చనిపోయి బ్రతుకుతారు. అది ఎప్పుడు ఎలా అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.